ఒక కొడుకు కథ. ఒక బాలుడు మరియు అతని తల్లి ఒక చిన్న గ్రామంలో నివసించేవారు. అబ్బాయి పేరు రోహిత్, తల్లి పేరు కమల. రోహిత్ పుట్టడం తల్లికి వరం లాంటిది. కమల అతన్ని తన జీవితంలో అతిపెద్ద బహుమతిగా భావించింది. రోహిత్ తన తల్లిని ఎంతగానో ప్రేమించేవాడు. అతని తల్లి కూడా అతన్ని తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేది. కమలకు రోహిత్ తన ప్రపంచం, రోహిత్కు తల్లియే సర్వస్వం. రోహిత్కు 6 ఏళ్ల వయస్సు ఉన్నప్పుడు కమలకు తీవ్రమైన అనారోగ్యం ఉందని డాక్టర్ మొదట చెప్పారు. కొడుకు కలత చెందడం ఇష్టం లేని కమల ఈ విషయాన్ని రోహిత్కు తెలియకుండా దాచిపెట్టింది. ఆమె ప్రతిరోజు తన అనారోగ్యానికి మందులు తీసుకుని రోహిత్ను సంతోషంగా ఉంచడానికి ప్రయత్నించింది. కానీ రోహిత్ నెమ్మదిగా తన తల్లి బలహీనతను గ్రహించడం ప్రారంభించాడు. ఓ రోజు తన తల్లిని, అమ్మా, ఎందుకు బాగోలేదు నీకు అని అడిగాడు. కమల నవ్వి, నేను బాగానే ఉన్నాను, కొంచెం అలసిపోయాను అంది. రోహిత్ తల్లి ముఖంలో చిరునవ్వు ఉంది. కానీ ఆమె కళ్ళలో దాగి ఉన్న ఆందోళన, బాధ రోహిత్ నుంచి దాచుకోలేకపోయింది. కాలం గడిచింది. కమల పరిస్థితి క్షీణించడం ప్రారంభించింది. రోహిత్ తల్లి అనారోగ్యం నెమ్మదిగా ఆమె శక్తిని దొంగిలించడం ప్రారంభించింది. కమల పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే మంచం మీద నుంచి లేవలేని పరిస్థితి. రోహిత్కు కంగారు పెరిగిపోయింది. కానీ కమల ప్రతిసారీ, కంగారు పడకు బాబు, నేను త్వరగా కోలుకుంటాను అని చెప్పి అతన్ని శాంతింపజేసింది. కానీ ఇదంతా తన తల్లి ప్రేమకు, రోహిత్ ఆందోళనకు ద్రోహం మాత్రమే. కమల అనారోగ్యం ఇప్పుడు చివరి దశకు చేరుకుందని, ఇక లాభం లేదని డాక్టర్ చెప్పేశాడు. ఒకరోజు కమల రోహిత్ని తన దగ్గరికి పిలిచి, నాయనా, నాకు ఎక్కువ సమయం లేదనుకుంటాను. రోహిత్ కన్నీళ్లు ఆగలేదు. అమ్మ పక్కనే కూర్చొని, అమ్మా, నువ్వు నన్ను వదిలి వెళ్ళలేవు, నువ్వు లేకుండా నేనెలా బతకాలి అని ఏడవసాగాడు. కమల అతన్ని కౌగిలించుకొని, నువ్వు చాలా ధైర్యవంతుడివి, నిన్ను ఒంటరిగా వదిలిపెట్టను. నేను లేకున్నా నీవు నీ జీవితాన్ని సంతోషమైన జీవితంగా తీర్చిదిద్దుకోగలవు. అయినా నేను నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళిపోనులే, సరేనా అంది. రోహిత్కి తన తల్లి మాటలలో ఎటువంటి ఆశ కనిపించలేదు. కానీ అతను తన తల్లికి విధేయత చూపించాడు. తన తల్లిని జాగ్రత్తగా చూసుకుంటూనే ఉన్నాడు. కానీ ఎప్పుడైనా తన తల్లిని కోల్పోతాననే భయం అతనిలో ఉండేది. కమల పరిస్థితి రోజురోజుకు విషమించింది. ఒకరోజు రోహిత్ స్కూల్ నుంచి తిరిగి వచ్చేసరికి మంచం మీద మౌనంగా పడి ఉన్న తల్లిని చూశాడు. కళ్ళు మూసుకొని, మొహంలో చిన్న చిరునవ్వు, ఏదో మంచి కల కంటున్నట్టు.
రోహిత్ పరిగెత్తుకుంటూ తల్లి వద్దకు వెళ్ళి ఆమెను లేపి కూర్చోబెట్టే ప్రయత్నం చేశాడు. కానీ ఆమె ప్రాణాలతో లేదు. తన తల్లి ఇప్పుడు ఈ లోకంలో లేదు. అమ్మ పక్కన కూర్చొని, అమ్మా, నన్నెందుకు వదిలి వెళ్ళిపోయావు? నన్ను ఎప్పటికీ ఒంటరిగా వదిలిపెట్టనని మాటిచ్చావు. ఎప్పటికీ ముగిసిపోదని, ఆమెను తన హృదయంలో ఎల్లప్పుడూ సజీవంగా ఉంచుతానని అతనికి తెలుసు. తన తల్లి జ్ఞాపకాలతో జీవించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కానీ ప్రతిరోజు అతని హృదయంలో అదే శూన్యత ఉంది. అది ఎప్పటికీ పూరించదు. రోహిత్ ఒకరోజు తన తల్లి పాత ఫోటోను చూసి, అమ్మా, నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను. నువ్వు ఎప్పటికీ నా హృదయంలో ఉంటావు. అలాగే రోహిత్ తన తల్లి జ్ఞాపకాలతో జీవితాన్ని గడపాలని నిర్ణయించుకున్నాడు. అమ్మ ఈ లోకంలో ఉన్నా లేకున్నా అమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ తనకు ఉంటాయని అతని ప్రగాఢ విశ్వాసం. ఫ్రెండ్స్, ఈ కథ ఎలా ఉంది? మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మీరంతా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరంతా మా ఛానల్కి కొత్త అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Thank you.